రాష్ట్ర, జిల్లా కమిటీలపై రాష్ట్ర అధ్యక్షుడు ఫోకస్ పెట్టారా? కమిటీలో ఎంతమందికి అవకాశం ఉంటుంది? సొంత టీం ఏర్పాటులో చంద్రుడికి అధిష్టానం స్వేచ్ఛ ఇచ్చిందా? లేక సారథిపై రాష్ట్ర నాయకుల ఒత్తిడి ఉందా? పదవుల కోసం పోటీ పడొద్దని హితవచనాలు దేనికి నిదర్శనం? ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉందా? అందుకే ఛాలెంజ్ అని అంటున్నారా? బీజేపీలో కొత్త కమిటీల కూర్పు ఎలా ఉండనుంది? కమల సారథి మార్క్ రాజకీయం ఎలా ఉండనుంది? Let's watch the story.
Telangana B J P రథసారథి రామచంద్రరావు party కమిటీల కూర్పుపై దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. స్థానిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మండలం, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారట. కమిటీల ఏర్పాటుకు ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టారనే టాక్ వినిపిస్తోంది. రామచంద్రరావు టీం కెప్టెన్ అయిన తర్వాత రెండుసార్లు ఢిల్లీకి వెళ్లొచ్చారు. జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు పార్టీ అగ్రనేతలు బిఎల్ సంతోష్, పలువురు కేంద్ర మంత్రుల్ని కలిశారు. రాష్ట్ర రాజకీయ అంశాలతో పాటు పార్టీలో నెలకొన్న వివాదాలపైన చర్చించినట్లు సమాచారం. అదే సమయంలో పార్టీ కమిటీలను త్వరగా పూర్తి చేయాలని జాతీయ నాయకత్వం సూచించినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే కొత్త కమిటీలను వారం పది రోజుల్లో పూర్తి చేయనున్నట్లు రామచంద్రరావు తెలిపారు. ఇప్పటికే జిల్లా కమిటీల ఏర్పాటుపై రామచంద్రరావు దూకుడు పెంచినట్లు తెలుస్తోంది. అవి త్వరలోనే పూర్తి కానున్నట్లు సమాచారం. పార్టీలో జిల్లా కమిటీల కంటే రాష్ట్ర కమిటీలో స్థానం కోసం నేతలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో ఏం చేయాలనే దానిపై అధ్యక్షుడు తర్జన భర్జన పడుతున్నారని వినికిడి. రాష్ట్ర పార్టీలో పలువురు సీనియర్ నేతలున్నారు. అలాగే వారి అనుచరులకు సైతం రాష్ట్ర కమిటీలో చోటు కల్పించాలనే ప్రయత్నాలు చేస్తారు. అందుకే జాతీయ నాయకత్వం పార్టీ కమిటీల ఏర్పాటులో ఎలాంటి జోక్యం చేసుకోవద్దని నేతలకు సూచించినట్లు తెలుస్తోంది. కమిటీల ఏర్పాటులో అధ్యక్షుడిపై ఎలాంటి ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే అవకాశం కల్పించారని పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నమాట. తెలంగాణ బీజేపీ జంబో కమిటీ కాకుండా నిర్దిష్టమైన సంఖ్యలో ఉంటుందని రామచంద్రరావు స్పష్టం చేశారు. రాష్ట్ర అధ్యక్షుడితో పాటు ఎనిమిది మంది ఉపాధ్యక్షులు, ఏడు మంది సెక్రటరీలు, నలుగురు జనరల్ సెక్రటరీలు, ఒక ట్రెజరీ ఉంటారన్నారు. ఇందులో మీడియా ఇన్ఛార్జ్, పార్టీ సెక్రటరీ అదనం. అంటే కేవలం ఇరవై మందితో రాష్ట్ర కమిటీలో చోటు కల్పించే అవకాశం ఉంటుంది. ఇందులో ఎవరిని తీసుకోవాలన్నదే పూర్తిగా అధ్యక్షుడిపై ఆధారపడి ఉంటుంది. రాష్ట్ర కమిటీలో స్థానం కోసం నేతల మధ్య తీవ్రమైన పోటీ ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఉపాధ్యక్ష, ప్రధాన కార్యదర్శి పదవులపై నేతలు ఆశలు పెట్టుకున్నట్టు సమాచారం. తెలంగాణ బీజేపీలో కొత్త కమిటీల ఏర్పాటు రాష్ట్ర అధ్యక్షుడికి తలకు మించిన భారంగా మారిందని పార్టీ వర్గాలంటున్నాయి. కమిటీలో నేతల సంఖ్య పెంచుకునే అవకాశం లేదు. పైగా ఆశావహుల సంఖ్య ఎక్కువ. దీంతో కొత్త కమిటీల ఏర్పాటు సారథికి కత్తిమీద సామే అని అంటున్నారు పార్టీలోని కొందరు నేతలు. చూడాలి మరి లాయర్ సార్ ఏ విధంగా ముందుకు పోతారో, కమిటీలో ఎవరికి స్థానం కల్పిస్తారు.